మెగా అభిమానులు కానీ, జనసేన క్యాడర్ కానీ, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ తిరుపతి అనేది ఒక బలమైన సీటు అనుకుంటారు జనసేనకి. కారణం ఏంటంటే ప్రజారాజ్యం పెట్టినప్పుడు రెండు చోట్ల నిలబడటము, ఒకటి వచ్చి పాలకొల్లు నిలబడటము, అక్కడ బి ఉషారాణి మీద ఐదు వేల ఓట్లతో ఓడిపోవటము, తర్వాత తిరుపతిలో వచ్చేసరికి పదివేల ఐదు వందల ఓట్లతో భూమా కరుణాకర్ మీద చిరంజీవి గెలవటం, అక్కడ శెట్టి బలిజ ఓట్లు ఎక్కువ ఉండటము, ఫ్యాన్స్ ఎక్కువ ఉండటము, ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కువ జనసేనకు ఆ సీట్ అనుకుంటారు. అయితే ఇక్కడ తిరుపతిలో కిరణ్ రాయల్ అనే వ్యక్తి బి జనసేన నుండి తన బలమైన వాయిస్ వినిపిస్తూ ఉంటారు. రోజా ఏమన్నా అన్నా సరే, ఎవరేమైనా పవన్ కళ్యాణ్ ఒక మాట అంటే ఎమ్మటనే ప్రెస్ మీట్ పెట్టేసి దాని మీద రియాక్ట్ అవటం అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. కిరణ్ రాయల్కి వచ్చిద్ది అందరూ అనుకున్నారు. బట్ పొత్తున్నా సరే తిరుపతి సీటు వీళ్ళే తీసుకోవాలి, గెలిచే సీటు కాబట్టి వాళ్ళు కంపల్సరిగా పొత్తులో భాగంగా వచ్చిద్దని అనుకున్నారు. వస్తే కిరణ్ రాయల్కి వచ్చిద్దని అనుకున్నారు. కానీ టీడీ సారీ వైఎస్ఆర్సీపీ నుండి జనసేనలోకి వచ్చిన వ్యక్తికి ఆ సీట్ కన్ఫర్మ్ కావటం అనేది కిరణ్ రాయల్ అనేది జీర్ణించుకోలేకపోయారు. సో ఇప్పుడు సీట్ ఎవరు ఇవ్వరు కాబట్టి సో అట్లాగనే కిరణ్ రాయల్ అట్లాగా వాళ్ళకి సపోర్ట్ చేసి ఇచ్చి గెలిపించినా కూడా ఆ అభ్యర్థి రేపు ఉంటాడా లేకపోతే వేరే పార్టీ వస్తే అటు వెళ్తారనేది కన్ఫర్మ్ లేదు. బట్ కిరణ్ రాయల్ అనే వ్యక్తి రాయల్టీగా ఎప్పుడు జనసేనకు మెగా అభిమానిగానే ఉంటారు కాబట్టి వాళ్ళకు వచ్చిద్ది. సో ఇప్పుడు ఏంటంటే చాలామంది కిరణ్ రాయల్ రెబల్ అభ్యర్థిగా వేస్తే ఎలాగుండిద్దని చూస్తున్నారు. సో చాలామంది కామెంట్స్ కూడా సోషల్ మీడియాలో కూడా కిరణ్ రాయల్ రెబల్ అభ్యర్థిగా జనసేనకి అంటే జనసేన ఇప్పుడు అభ్యర్థిని నిలబెట్టినా సపోర్ట్ చేయకుండా రెబల్ అభ్యర్థిగా వేయమని ఫోర్స్ చేస్తున్నారు. సో తను రెబల్ అభ్యర్థిగా మారి ఇండిపెండెంట్గా నిలబడతాడా, లేదంటే జనసేన అని మాటకి సపోర్ట్ చేస్తా ఇప్పుడు ఎవరైతే వైసీపీ నుండి వచ్చి జనసేనలో టికెట్ తీసుకున్నారో ఆ వ్యక్తికి సపోర్ట్ చేస్తారా లేదా చూడాలి.